నమస్కారం స్నేహితులారా, జై శ్రీరాధే కృష్ణ. ఈ ప్రపంచంలోని అన్ని జ్ఞానాలలో శ్రీమద్భగవద్గీత జ్ఞానం అత్యున్నతమైనది. ఈరోజు మనం ఈ పవిత్ర గ్రంథంలోని కొన్ని అమూల్యమైన బోధనలను మీతో పంచుకోబోతున్నాం. ఈ బోధనలు మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వగలవు. మీ సమస్యలన్నింటికీ సమాధానం గీతలోనే దాగ ఉంది. మీ ప్రశ్నలన్నింటికీ జవాబులు గీతలోనే దొరుకుతాయి. ఎవరైతే గీతజ్ఞానాన్ని తమ జీవితంలో అమలు చేశారో వారు ఎంత పెద్ద సమస్యనైనా సులభంగా దాటగలరు. గీతజ్ఞానంలో సమస్త వేదాల సారం నిక్షిప్తమై ఉంది. సర్వ ఉపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః అనే శ్లోకమంటే ఏమిటి? అన్ని ఉపనిషత్తులు ఒక ఆవు రూపంలో ఉన్నాయి. ఆవు రూపంలోని జ్ఞానపాలను పితికేది శ్రీకృష్ణుడు. అర్జునుడు ఆ జ్ఞానపాలను తాగిన దూడ వంటివాడు. శ్రీమద్భగవద్గీతలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. ఈరోజు మనం ఈ 18 అధ్యాయాలలోని అతి ముఖ్యమైన బోధనలను తెలుసుకుందాం. ఈ దివ్య బోధనలను అర్థం చేసుకున్నవారు జీవిత సత్యాన్ని స్వయంగా గ్రహిస్తారు. ఇక మొదలు పెడదాం. గీత మొదటి బోధన ఏమిటంటే, సుఖం, ఆనందం మనలోనే ఉంటాయి. కాని మనం ఎప్పుడూ బయటి ప్రపంచంలో వాటిని వెతుకుతూ ఉంటాం. జింకదాని నాభిలోని కస్తూరి గురించి తెలియక ఆ సుగంధం కోసం అడవిలో తిరుగుతుంది. అది ఎంత వెతికినా ఆ సుగంధం దానిలోనే ఉందని గ్రహించలేదు. అలాగే కుక్క ఎముకను కొరుకుతూ ఉంటే దాని దంతాల నుండి రక్తం కారుతుంది. ఆ రక్తం తన నోటి నుండే వస్తోందని తెలియక ఎముక నుండి వస్తోందని భ్రమిస్తుంది. మన సుఖం, దుఃఖం కూడా మనలోని విషయాలే. బయటి ప్రపంచం నిరంతరం మారుతూ ఉంటుంది. కాని సుఖం, దుఃఖం మన హృదయంలోనే ఉంటాయి. మీ సంతోషం మీలోనే ఉందని గ్రహిస్తే బయట వెతకడం మానేస్తారు. రెండవ బోధన ఏమిటంటే, కొన్ని దారుల్లో మీరు ఒంటరిగానే నడవాలి. గుండీతో నడిస్తే మీరు ఆ గుండీలో ఒక భాగమైపోతారు. మీ గుర్తింపు కోల్పోతారు. మీ లక్ష్యం ప్రత్యేకమైనది కావాలి. మీ దారి కూడా ప్రత్యేకమైనది కావాలి. ప్రపంచం చేసేది చేయకండి. ప్రపంచానికి స్ఫూర్తిగా నిలిచేలా ఏదైనా సాధించండి. మూడవ బోధన ఏమిటంటే, ఎప్పుడూ ఓర్పు చూపకూడదు. మిమ్మల్ని బలహీనంగా భావించేలా ఎవరూ భావించకూడదు. మూర్ఖులతో వాదించడం మంచిది కాదు. అన్ని చోట్లా నోరు మూసుకోవడం కూడా సమస్యలను తెచ్చిపెడుతుంది. ధైర్యవంతుడిగా కనిపించడానికి మౌనంగా ఉండకండి. ఎవరైనా మిమ్మల్ని బలహీనంగా భావిస్తే అది మీకు హాని చేస్తుంది. నాల్గవ బోధన ఏమిటంటే, కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూసేవాడు నిజమైన జ్ఞాని. అతడు అన్ని కర్మలను చేస్తూనే దివ్యస్థితిలో ఉంటాడు. ఐదవ బోధన ఏమిటంటే, మంచి పనులు చేసినా ప్రజలు మీ గురించి చెడుగానే గుర్తుంచుకుంటారు. ఈ రోజుల్లో ఎవరూ మంచితనాన్ని చూడరు. ప్రపంచం చెడును చూడడంలో నిపుణుడు.
ప్రజలు ఏమంటారనే దానిపై దృష్టి పెట్టడం వృధా. మీరు మీ పనిని చేస్తూ ఉండండి. ప్రజల ఆలోచనలను బట్టి మీ నిర్ణయాన్ని మార్చుకోకండి. మీకు ఏది సరైనదో అది చేయండి. ప్రజలు ఏమనుకుంటారనే ఆలోచన వదిలేయండి. మిమ్మల్ని బాధించే విషయాలే మీ మోహానికి కారణం. ఎవరికీ మీ గురించి అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ హృదయ రహస్యాలను మీ వద్దే ఉంచుకోండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని గౌరవించకపోతే వారికి మీ గురించి అన్నీ చెప్పి చూడండి. ప్రజలు మీ గురించి అన్నీ తెలుసుకోవడానికి అర్హులు కాదు. ఎవరితోనైనా మీ హృదయాన్ని పంచుకోవాలని అనిపిస్తే ఒకసారి ప్రయత్నించండి. మీకు అవమానం తప్పదు. వారు మీ విలువను తగ్గించకపోతే చెప్పండి. మీ రహస్యాలను మీ వద్దే ఉంచుకోండి. ఈ జీవితమీదే కదా. ఎవరికీ మీ గురించి అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ శ్రేయస్సు కోసం అవసరమైనంత మాత్రమే చెప్పండి. కృష్ణుడు యుద్ధం చేయకుండానే గెలుస్తాడు. కర్ణుడు ఓడిపోయినా స్నేహాన్ని వీడడు. పగతో ఎన్నడూ మండకండి. చాలామంది లోలోపల మండుతూ ఉంటారు. బయట ఏమీ చేయలేరు, జీవితాన్ని మార్చలేరు. వారు ఎవరినీ క్షమించలేరు, ముందుకు సాగలేరు. అలాంటివారు బాధల్లోనే జీవిస్తారు. ఎవరైనా మిమ్మల్ని బాధిస్తే దాన్ని వ్యతిరేకించండి లేదా క్షమించండి. ఈ రెండు మార్గాల తప్ప మరో దారి లేదు. మీ బాధలను లోపల దాచుకుంటే జీవితం ఒత్తిడితో నిండిపోతుంది. సమస్యను ఎదిరించండి లేదా క్షమించండి. జ్ఞానులు జనన మరణాల కోసం శోకించరు. మీ ఆలోచనలు సరైనవి కాకపోతే మంచి రోజులు రావు. ఎవరిపైనా ఆధారపడకండి. మీ సమస్యల్లో మీకు మీరే సాయం చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరి సొంతం కాదు. కష్టకాలంలో మీ సన్నిహితులు కూడా మిమ్మల్ని విడిచిపెడతారు. మీ కళ్ళు తెరవకపోతే మీరు కూడా దుంహక దారిలోనే నడుస్తారు. ఎవరూ మీకు ఆసరా కాదు. మీరు, దేవుడు మాత్రమే మీకు సహాయం. ఏ వస్తువైనా అతిగా ఉపయోగించకండి. జూదం, ఎక్కువ తినడం, ఎక్కువ నిద్ర, ఫోన్ అతిగా వాడడం ఇవన్నీ మిమ్మల్ని ఒంటరితనంలోకి నెట్టేస్తాయి. ఎవరైనా ఒక వస్తుకు అతిగా అలవాటు పడితే వారు తమలోనే కోల్పోతారు. ఫోన్లో మునిగిపోయిన వారికి బయటి ప్రపంచం కనిపించదు. వాడకం, అలవాటు మధ్య తేడా ఉంది. ఈ తేడాను ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఫోన్ మీ సమయాన్ని ఆదా చేయడానికి ఉద్దేశించబడింది. కాని మీరు దానిలోనే సమయాన్ని వృధా చేస్తే మీ జీవితంలో ముఖ్యమైన పనులకు సమయం దొరకదు. ఏదైనా అలవాటు మిమ్మల్ని బానిసగా మార్చకూడదు.
మీ మనసు మీ నియంత్రణలోనే ఉండాలి. ప్రతిరోజూ మిమ్మల్ని ఒక ప్రశ్న అడగండి. నేను ఇతరుల కోసం చేస్తున్న పనిలో నాకు సంతోషం దొరుకుతోందా, లేక బాధే కలుగుతోందా? ఆ పని మీకు దుఃఖాన్ని ఇస్తే దాన్ని చేయడమెందుకు? మీరు ఇతరుల గురించి ఆలోచిస్తూ బాధపడితే ఆ శ్రద్ధ వృధా. సత్యమైన ప్రేమను ఇస్తున్నామని చెప్పుకుంటాం. కాని ఆ ప్రేమకు ప్రపంచంలో విలువ లేకపోతే దాని ప్రయోజనమేమిటి? ఒకసారి ఒక హోటల్కు విదేశీయుడు వచ్చాడు. అతడు పాలు ఆర్డర్ చేశాడు. హోటల్ యజమాని అతడికి శుద్ధమైన దేశీ పాలు పంపాడు. ఆ పాల స్వాదం అతడికి అద్భుతంగా అనిపించింది. మళ్లీ ఒక గ్లాసు ఆర్డర్ చేశాడు. రెండో గ్లాసు పాలు తాగిన తర్వాత అతడి ఆరోగ్యం దెబ్బతింది. ఆ పాలు శుద్ధమైనవే, కాని అతడు వాటిని జీర్ణించలేకపోయాడు. అలాగే మనం ఎంత సత్యమైన ప్రేమను ఇచ్చినా దాన్ని ఎదుటివారు గ్రహించలేకపోతే దాని విలువ ఏమిటి? మీరు చేసే పనిలో సంతోషం దొరికితే దాన్ని కొనసాగించండి. కాని బాధే దొరుకుతోంది, ఆ పనిని వదిలేయండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. నీవు కర్మ చేయడానికి అధికారముంది, కాని ఫలితాలపై కాదు. మనసు శాంతిని కోల్పోయే విషయాలను విడిచిపెట్టండి. జీవితం నదిలా సాగిపోవాలి. మనసు ఒకే ఆలోచనలో అటకెక్కితే దుఃఖమే మిగులుతుంది. చింత, ఒత్తిడి, మానసిక రోగాలు ఒకే ఆలోచనలో అటకెక్కినప్పుడే వస్తాయి. మీ నియంత్రణలో లేని విషయాలను వదిలేయండి. ఎవరూ మీ గురించి ఆలోచించరు. మీ సుఖ దుఃఖాలు ఎవరికీ పట్టవు. అలాంటప్పుడు మీరెందుకు వారికోసం చింతిస్తారు? మీ ఆలోచనలను నదిలా ప్రవహించనివ్వండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. నాకు ఎవరూ ద్వేష్యులు కాదు, ఎవరూ ప్రియమైనవారు కాదు. భక్తితో నన్ను ఆరాధించేవారు నాతో ఉంటారు, నేను వారితో ఉంటాను. ఇతరుల మనసులో మీ విలువ కోసం ఆరాటపడకండి. చరిత్ర చెబుతుంది, గతంలో సుఖముంది. విజ్ఞానం చెబుతుంది, రేపు సుఖముంటుంది. కాని ధర్మం చెబుతుంది, మనసు సత్యంగా, హృదయం మంచిగా ఉంటే ప్రతిరోజూ సుఖమే. ప్రేమ, గౌరవం ఎవరైనా గ్రహించగలిగినంత మాత్రమే ఇవ్వండి. అతిగా గౌరవిస్తే ఎదుటివారు మిమ్మల్ని తక్కువ చేస్తారు. మీరు ఎవరికైనా అతిగా ప్రాధాన్యమిస్తే వారిలో అహంకారం పెరుగుతుంది. వారు మీ విలువను గుర్తించరు. జీవితం గతంలోనూ లేదు, భవిష్యత్తులోనూ లేదు. జీవితం ఈ క్షణంలోనే ఉంది. స్వచ్ఛమైన నీతితో దేవుడిని కోరితే ఆయన నీ ఊహకు మించి ఇస్తాడు. కష్ట సమయంలో ఎవరూ మీ పక్కన ఉండకపోతే దేవుని ప్రార్థించండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. సత్యమైన హృదయంతో నన్ను స్మరించేవారి సమస్యలను నేను తీరుస్తాను. ప్రార్థన సత్యంగా ఉంటే దేవుడు తప్పక సహాయం చేస్తాడు. కొందరు అంటారు, మేము కోరినవి దేవుడు ఇవ్వడు. కాని ప్రార్థన అంటే భిక్షం కాదు.
ప్రార్థన అంటే, దేవా, నా బాధల నుండి బయటపడే శక్తిని ఇవ్వు అని కోరడం. సరైన ప్రార్థనకు దేవుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. కొన్నిసార్లు అనుకోని వ్యక్తి వచ్చి మీకు సాయం చేసి అదృశ్యమవుతాడు. అది మీ ప్రార్థన ఫలితమే. కష్టాల్లో ఎప్పుడూ దేవుని ప్రార్థించండి. సందేహించేవారికి సంతోషం ఎక్కడా దొరకదు. ఇతరుల దృష్టిలో మీ విలువ కోసం ఆరాటపడకండి. మీరు ఇతరుల కోసం ఎంత చేసినా వారు మీ విలువను గుర్తించరు. మీరు ఎంత బాగా చేసినా వారు మీ గురించి చెడుగానే మాట్లాడతారు. మీ సమయాన్ని వృధా చేయకండి. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం త్యాగాలు చేస్తారు. కాని పిల్లలు ఒక చిన్న విషయానికి వారి హృదయాన్ని గాయపరుస్తారు. మీరు ఇతరుల కోసం ఎంత చేసినా వారు మీకు అదే స్థాయిలో ఇవ్వరు. మీ విలువను మీరే గుర్తించండి. ఇతరుల కోసం మీ జీవితాన్ని వృధా చేయకండి. ఎవరినీ తొందరగా మంచివారిగా భావించకండి. మొదటిసారి కలిసినప్పుడు వారు అద్భుతంగా కనిపిస్తారు. కాని కొంత సమయం గడిచిన తర్వాత వారి నిజ స్వరూపం తెలుస్తుంది. చివరికి మీరు ఆ వ్యక్తిని మళ్లీ కలవడం ఇష్టపడరు. ఎవరినైనా మంచిగా భావించే ముందు కాస్త ఆగండి. తొందరపాటు నమ్మకం మిమ్మల్ని మోసం చేస్తుంది. ఇతరుల జీవితాన్ని అనుకరించడం కంటే మీ స్వంత జీవితాన్ని గుర్తించండి. అపూర్ణంగా ఉన్నా మీ స్వంత దారిలో నడవడం ఉత్తమం. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ఎవరైనా ఏ దేవతను భక్తితో ఆరాధిస్తే నేను వారి విశ్వాసాన్ని దృఢం చేస్తాను. దుఃఖాన్ని అనుభవించినవాడు భవిష్యత్తులో సుఖాన్ని పొందగలడు. కాని దుఃఖాన్ని ఇచ్చేవాడు ఎన్నడూ సుఖీ కాలేడు. కర్మ ఫలితాల గురించి చింతించని వ్యక్తి నిజమైన యోగి. మీరు ప్రత్యేకమని నిరూపించడానికి ప్రయత్నించకండి. ప్రతి ఒక్కరూ తమను తాము ప్రత్యేకంగా చూపించడానికి ప్రయత్నిస్తారు. మీరు నిజంగా ప్రత్యేకమైతే దాన్ని చూపించాల్సిన అవసరం లేదు. ప్రపంచం మిమ్మల్ని గుర్తిస్తుంది. ప్రాచీన గ్రీకులు ఒక సామెత చెబుతారు. పుట్టినప్పుడు దేవుడు మన చెవిలో ఒక జోక్ చెబుతాడు. నీవు ఈ ప్రపంచంలో అత్యంత ప్రత్యేకమైనవాడివి. కాని ఆ జోక్ను మనం సీరియస్గా తీసుకుంటాం. అందరూ తమను ప్రత్యేకంగా భావిస్తారు. కాని జ్ఞానులు ఈ పిచ్చిని వదిలేస్తారు. మనిషి పాత బట్టలను విడిచి కొత్తవి ధరిస్తాడు. అలాగే ఆత్మపాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. గురువులు, తల్లిదండ్రులను ఆరాధించడం, పవిత్రత, అహింస, సరళత ఇవే నిజమైన తపస్సు. ప్రపంచంపై ఎన్నడూ ఆశలు పెట్టుకోకండి. మీరు, దేవుడు తప్ప ఎవరూ మీకు ఆసరా కాదు. కష్ట సమయంలో ఎవరూ మీ పక్కన ఉండరు. మీ యుద్ధాన్ని మీరే నడపాలి. సత్యవంతుడు అసత్యవంతుడిని ఓడించాలంటే ధైర్యంగా నిలబడాలి. అన్యాయాన్ని ఎదిరించాలి. ఈ రోజుల్లో అసత్యవంతులు గెలుస్తున్నారని అంటారు.
కాని అది సత్యం కాదు. సత్యవంతుడు అన్యాయాన్ని ఎదిరించకపోతే అసత్యం గెలిచినట్లే. పాండవులు సత్యవంతులు, ధర్మమార్గంలో నడిచారు. కాని వారు అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. ఎందుకంటే వారు అన్యాయాన్ని నిశ్శబ్దంగా సహించారు. కాని ఒకరోజు వారు అన్యాయాన్ని ఎదిరించారు. ఆ యుద్ధంలో వారు నీతిని స్థాపించారు. అన్యాయాన్ని సహించకండి, దాన్ని ఎదిరించండి. గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం. యుద్ధభూమిలో అర్జునుడు తన బంధువులను చూశాడు. భీష్ముడు, ద్రోణాచార్యులను చూసి హృదయం కలత చెందింది. తన ప్రియమైనవారిని ఎదిరించాల్సి వచ్చింది. అతడు కృష్ణుడితో ఇలా అన్నాడు: వీరిని సంహరించి యుద్ధం గెలవడం కంటే సన్యాసం స్వీకరించి అడవికి వెళ్లడం మేలు. అప్పుడు కృష్ణుడు గీతాజ్ఞానాన్ని బోధించాడు. అన్యాయాన్ని ఎదిరించకపోతే నీవే అధర్మిగా మిగిలిపోతావని చెప్పాడు. మన జీవితంలో కూడా అనేక సమస్యలు వస్తాయి. కాని మనం నిశ్శబ్దంగా సహిస్తే అన్యాయం మరింత పెరుగుతుంది. మీ బాధలను మీరే ఎదిరించాలి. ఈ ప్రపంచం బలహీనులకు సహాయం చేయదు. బలవంతులతోనే అందరూ కలిసి నడుస్తారు. అన్యాయాన్ని ఎదిరించండి, దానితో పోరాడండి. మీ ఉద్దేశం దేవునికి, మీ చేష్టలు ప్రపంచానికి నచ్చుతాయి. మీరు ఎవరిని సంతోషపెట్టాలనుకుంటున్నారు? మీరు భయపడే విషయం మీ జీవితంలో వాస్తవమవుతుంది. మీ భయం నీవే ఆకర్షిస్తుంది. అనవసర భయాలను వదిలేయండి. ఈ రోజు మీ వద్ద ఉన్న సమయాన్ని ఆస్వాదించండి. అనవసర కోరికలను వదిలేసినవాడు శాంతిని పొందుతాడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: నా జన్మలన్నీ నాకు గుర్తున్నాయి, కాని నీకు గుర్తులేవు. మనసును నియంత్రించలేనివాడి మనసే అతడి శత్రువు. ఒక రాజు ఉన్నాడు. అతడిని ప్రపంచం జగజ్జేతగా పిలిచింది. కాని అతడి తల్లి అతడిని అలా పిలవలేదు. నీవు ప్రపంచాన్ని గెలిచావు, కాని నీ మనసును గెలవలేదు అని ఆమె అన్నది. మనసును గెలవడం ప్రపంచాన్ని గెలవడం కంటే కష్టం. మనసును జయించినవాడు ప్రపంచాన్ని జయిస్తాడు. ఒకరోజు మీరు సమయం కోసం ఏడవకండి. మీ ముందు అందమైన జీవితముంది, దాన్ని ఆస్వాదించండి. అహంకారం మిమ్మల్ని ఎదగనివ్వదు. స్వాభిమానం మిమ్మల్ని కిందపడనివ్వదు. దేవునికి శరణాగతి చేయండి. అదే మీకు అతిపెద్ద ఆసరా. సుఖ దుఃఖాలలో సమచిత్తంతో ఉన్నవాడు ముక్తిని పొందుతాడు. జరిగేది జరుగుతుంది, జరగనిది ఎన్నడూ జరగదు. దీన్ని గ్రహించినవారికి చింత అవసరం లేదు. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీ జీవితాన్ని ఆనందించండి. మనిషి ఇతరుల బాధలపై నవ్వినప్పుడు అతడి మానవత్వం నశిస్తుంది. మనిషి తాను కోరినది సాధించగలడు. విశ్వాసంతో నిరంతరం ఆలోచిస్తే అది సాకారమవుతుంది. మంచి కర్మలు చేసినా ప్రజలు మీ చెడునే గుర్తుంచుకుంటారు. ప్రజలు ఏమంటారనే దానిపై దృష్టి పెట్టకండి.
మీ కర్మలను చేస్తూ ఉండండి. దేవునికి శరణాగతి చేయండి. ఆయన మీకు అతిపెద్ద ఆసరా. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. నీవు అన్ని వదిలేసి నా వద్దకురా, నీ సమస్యలను నేను తీరుస్తాను. దేవునిపై విశ్వాసమున్నవారికి ఎవరి ఆసరా అవసరం లేదు. ఎవరితోనైనా అతిగా అనుబంధం పెట్టుకోకండి. అలాంటి అనుబంధం మీ సుఖ దుఃఖాలను నియంత్రిస్తుంది. అతిగా అనుబంధమున్నవారు మీకు బాధనే ఇస్తారు. ఒక రాజగాయకుడు తన ప్రేమ కోసం గానం చేయడం మానేశాడు. అతడు తన ప్రేమిక కోసమే గానం చేస్తానని చెప్పాడు. రాజు ఒకరోజు అతడిని పిలిచి ముఖ్యమైన అతిథుల కోసం గానం చేయమన్నాడు. గాయకుడు మొదట తిరస్కరించాడు. కాని అతడి ప్రేమిక సలహాతో గానం చేశాడు. అతడి గానం అతిథులను ఆకట్టుకుంది. కాని రాజుకు అతడి విధేయత నచ్చలేదు. రాజు గాయకుడిని రాజ్యం నుండి వెళ్లగొట్టాడు. గాయకుడు తన ప్రేమికతో కలిసి వెళదామని అడిగాడు. కాని ఆమె రాజ్యాన్ని వదిలి రానని చెప్పింది. అతడు హృదయం విరిగి ఒంటరిగా వెళ్ళిపోయాడు. అతడు దేవుని ధ్యానంలో లీనమై గొప్ప యోగ అయ్యాడు. ఈ కథ నుండి మనకు ఒక బోధన లభిస్తుంది. ఎవరితోనూ అతిగా అనుబంధం పెట్టుకోకండి. ప్రపంచం మీ ప్రేమను గుర్తించదు. బయటినుండి మంచిగా ఉండండి, కాని లోలోపల దూరం పాటించండి. మౌనం మంచిది, కాని అన్యాయం జరిగినప్పుడు కాదు. మనసు స్థిరంగా లేకపోతే మీరు ఏమీ సాధించలేరు. మీ ఆలోచనలు ఎక్కువగా తిరిగితే మనసు అశాంతమవుతుంది. శాంతమైన మనసుతోనే మీ లక్ష్యాలను సాధించగలరు. సమస్యలు వృధాగా రావు. వాటి వెనుక మీ జీవితంలో మార్పు అవసరమని సంకేతముంటుంది. మరణ సమయంలో దేవుని స్మరించేవాడు పరమధామాన్ని చేరుకుంటాడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. నీవు ఏమీ తెచ్చుకోలేదు, ఏమీ తీసుకెళ్లవు. ఈ ప్రపంచంలో ఖాళీ చేతులతో వచ్చి ఖాళీ చేతులతో వెళతాం. శ్రేష్ఠులు ఏ కర్మ చేస్తారో సామాన్యులు దాన్ని అనుసరిస్తారు. మన ముఖ్య బాధ్యత మనల్ని సంతోషంగా ఉంచుకోవడం. ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తే మనం దుఃఖిస్తాం. మనల్ని మనం సంతోషంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. సందేహం మనల్ని నాశనం చేస్తుంది. నిందలకు భయపడి మీ లక్ష్యాన్ని వదిలేయకండి. మీరు లక్ష్యాన్ని సాధిస్తే నిందించేవారి ఆలోచనలు మారతాయి. మీ పనిలో ఆనందాన్ని కనుగొంటే మీరు పరిపూర్ణతను పొందుతారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. నాపై విశ్వాసమున్నవారికి నేను సాక్షాత్కరిస్తాను. మీరు ఎలా స్మరిస్తే దేవుడు అలాగే స్పందిస్తాడు. మీ సన్నిహిత స్నేహితులు కూడా మిమ్మల్ని మోసం చేయవచ్చు.
మీ స్నేహితుల సలహాలను అనుసరించి నిర్ణయాలు తీసుకోకండి. మీ బుద్ధి, వివేకంతో నిర్ణయాలు తీసుకోండి. మీ జీవితం గురించి మీకు మీరే బాగా తెలుసు. ఎవరైనా మీ గురించి ఈర్ష్యపడవచ్చు. కలియుగంలో రక్త సంబంధాలు కూడా మిమ్మల్ని సహించలేరు. కోపం మీ నాశనానికి కారణమవుతుంది. తొందరపాటు కోపం సంబంధాలను నాశనం చేస్తుంది. సుఖ దుఃఖాలు ఋతువుల్లా మారుతూ ఉంటాయి. సమస్యలు మన జీవితంలో మార్పు కోసం వస్తాయి. మీరు ఎంత ఎక్కువ మోహం పెంచుకుంటే అంత ఎక్కువ బాధను అనుభవిస్తారు. అర్జునుడి మోహమే గీతా జ్ఞానానికి కారణం. పాండవులు తమ బంధువులపై మోహం కారణంగా బాధపడ్డారు. మీ అనుబంధం మీకు బాధనే ఇస్తుంది. ప్రపంచంలో జరిగే సంఘటనలు మనకు పెద్దగా పట్టవు. కాని మన సొంతవారికి ఏమైనా జరిగితే మన హృదయం గాయపడుతుంది. అనుబంధం ఎంత గాయమైతే అంత ఎక్కువ బాధ. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఏడుస్తారు. ప్రేమించేవారు తమ ప్రేమ కారణంగా బాధపడతారు. అతిగా ప్రేమిస్తే చివరకు దుఃఖమే మిగులుతుంది. మీరు ఎవరినైనా అత్యంత ప్రత్యేకంగా చేస్తే వారే మీకు గాయం కలిగస్తారు. మీరు ఎవరినైనా అతిగా నమ్మితే అది మీ తప్పు కూడా. మీ సంతోషానికి ఇతరులను కారణం చేయకండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. ఎక్కువ తినేవాడు, ఎక్కువ నిద్రపోయేవాడు యోగ కాలేడు. నరకానికి 3 ద్వారాలు: కామం, లోభం, క్రోధం. మీరు ఎవరి మంచి చేయలేకపోతే చెడు కూడా చేయకండి. నీతితో దానం చేస్తే అది సాత్విక దానం. నీచమైన వారితో వాదించకండి. వారు మీ సానుకూల శక్తిని తీసుకుని ప్రతికూల శక్తిని ఇస్తారు. మీ మనసు భారంగా అనిపిస్తుంది. అలాంటి వారిని వదిలేయండి. గీత బోధన ఏమిటంటే మీ కర్మలను చేయండి, ఫలితాలను ఆశించకండి. ఇది అంటే ఏది పడితే అది చేయడం కాదు. ఇతరుల కోసం చేసిన పనికి ఫలితం ఆశించకండి. ప్రపంచం మీ దయను మర్చిపోతుంది. మీరు చేసిన మంచిని ఎవరూ గుర్తుంచుకోరు. మీ కర్మలను చేస్తూ ఉండండి. మంచి కర్మలు చేస్తే ఒకరోజు మంచి ఫలితాలు తప్పక వస్తాయి. సత్యం ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. ప్రేమ శరీరాన్ని చూసి కాదు, హృదయంతో జనిస్తుంది. ఇతరుల కర్మను పరిపూర్ణంగా చేయడం కంటే మీ కర్మను అపూర్ణంగా చేయడం మేలు. ప్రేమను కోరవద్దు, అది స్వయంగా జనిస్తుంది. ప్రేమ అంటే లావాదేవీ కాదు. సత్యమైన ప్రేమ ఎవరికైనా ఉంటే అది స్వతహాగా బయటపడుతుంది. మీ హృదయాన్ని బలహీనంగా మార్చుకోకండి. ఇతరుల మాటలు మీ మనసును గాయపరచకూడదు. మీ గురించి మీకు స్పష్టంగా తెలిస్తే ఇతరుల మాటలు మీకు పట్టవు. మీ జీవితం గురించి ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకండి. మీరు ఆనందంగా ఉండటమే ముఖ్యం. ఈ కథనం నుండి మీరు ఏదైనా నేర్చుకుంటే కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని రాయండి.
ఇలాంటి కథలు, బోధనలు మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ను ఆన్ చేయండి. మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను.